డిసెంబర్ మూడు, నాలుగు, ఐదు తేదీల్లో ఉద్భవ్ రెండు వేల ఇరవై ఐదు పేరుతో రాష్ట్రంలో తొలిసారి జాతీయ స్థాయి ఉత్సవాలు వైభవంగా నిర్వహించనున్నట్లు మంత్రి సంధ్యారాణి తెలిపారు. ఈ మేరకు సచివాలయంలో పోస్టర్, లోగోను ఆమె ఆవిష్కరించారు. ఇరవై రెండు రాష్ట్రాల నుంచి పద్దెనిమిది వందల మంది విద్యార్థులు పోటీల్లో పాల్గొంటారని వివరించారు. గిరిజన ప్రాంతాల్లోని విద్యార్థుల ప్రతిభను వెలికతీసి ప్రోత్సహించడమే లక్ష్యంగా పోటీలు నిర్వహిస్తున్నట్లు మంత్రి చెప్పారు. కేఎల్ యూనివర్సిటీలో పన్నెండు వేదికలు ఏర్పాటు చేసి ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు.
వివిధ కల్చర్ ఉన్న పిల్లలు, వివిధ భాషలు ఉన్న పిల్లలు అందరూ కూడా ఒక దగ్గర కూర్చుంటే వాళ్ళు కూడా పిల్లల్లో ఒక తా ఒక ఫ్రెండ్షిప్ కానీ వాళ్ళు అన్ని విధాలుగా డెవలప్ అవుతుందనే ఉద్దేశంతో ఈ ఈవెంట్ పెడుతున్నాము. ఎందుకంటే ఇవి ఇది సిక్స్త్ నేషనల్ ఈవెంట్. అంటే ఇంతకు పూర్వం వేరే దగ్గరికి మనం మన పిల్లల్ని తీసుకొని వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు అందరినీ ఇక్కడ తీసుకొస్తున్నాం. వాళ్ళని అన్ని విధాలుగా మోటివ్ చేసి మన పిల్లలు దేనిలో తక్కువ కాదు, మన పిల్లలు అన్నిటికీ సమర్థులు అని చెప్పే విధంగా ఈ కార్యక్రమం చేద్దామనే ఉద్దేశంతో చేస్తున్నాం ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి గారు ముందుగానే మాకు అన్ని విధాలుగా అన్నీ మాకు డైరెక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది సెంట్రల్ నుంచి వచ్చినటువంటి అన్ని విధాలుగా వాళ్ళ ఏవేవైతే నామ్స్ ఉన్నాయో నామ్స్ అన్నిట్లు కూడా మనం ఫాలో అయ్యి వెళ్తున్నాము. కాబట్టి పిల్లలకి ఒక ఇది ఒక అద్భుతమైన అవకాశం. ఈ అవకాశం ఏంటంటే పిల్లలు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి లోపల ఉన్న టాలెంట్ను బయట పెట్టడానికి కానీ, వాళ్ళకున్నటువంటి ఇష్టాలు ఏవైనా ఉన్నవి అవన్నీ కూడా చెప్పడానికి, వాళ్ళందరికీ ఇంకొక భాష వాళ్ళతో మాట్లాడి వాళ్ళకున్నటువంటి ఆ భాషా పరిజ్ఞానం ఎంత ఉందో తెలుసుకోవడానికి ఇవన్నీ కూడా ముందుకు వస్తాయి. కాబట్టి వీటన్నిటిని కూడా పిల్లల్ని ఎంకరేజ్ చేయడానికి ఈ కార్యక్రమం మనం చేస్తున్నాం.